ఈ పొట్టేగాళ్ళ ఆటలు చూడండి. ఇవి రెండు ఒకటి, దాన్ని ఒకదాన్ని ఒక దాన్ని చేసేసినాయి. పొట్టేగాళ్ళు, అరే పొట్టేగాళ్ళు, పొట్టి పైకెక్కు నువ్వు కూడా పొట్టి. అరే గ్రీను నువ్వు ఎక్కడికి వెళ్తా? ఇట్రా ఇట్రా, ఇటు వచ్చి వాడి దగ్గరికి వచ్చి, తెల్లవాడి దగ్గరికి వచ్చి. తెల్లవాడ పిలవరా, రా గ్రీను. పిలుస్తుందిరా అది, ఎంత ముద్దు పిలుస్తుందా దానటదా. వచ్చేసి వచ్చేసాడు. చూసుకోండి ఎట్టొచ్చాడు. నేను పిలవమనంగానే అది పిలిచింది, వీడు వచ్చేసాడు. అవి రెండు అక్కడ, ఇది ఇక్కడ, అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి అన్నట్టు. వీటితో ఒక సినిమా తీయాలి. మీలో ఎవరు తీస్తారో చెప్పండి సినిమా. వీడు మిషన్ దొక్కుతున్నాడు చక్రంలో కూర్చొని. కూ కుక్రుక్కు.